రోజు దేవుని మాట కీర్తన గ్రంథము 91వ అధ్యాయము 16వ వచనం. దీర్ఘాయు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. బలహీనతలు, బంధకాలు, ప్రతి విధమైనవి, కలవరపరిచేవి, కృంగదీసేవి, కష్టాలు, అప్పులు, నష్టాలు, వెలిచూపు, వేదన, బలహీనత, అస్వస్థత, అనారోగ్యం ఏదైనా సరే దేవుడు చెప్తున్నాడు, దీర్ఘాయు చేత అతన్ని తృప్తిపరిచేదను అంటున్నాడు. దీర్ఘాయువు అంటే ఏంటి? దీర్ఘాయువు, దీర్ఘాయుష్ ఎప్పటి వరకు? ముదిమొచ్చు వరకు. ఆయన నిన్ను ముదిమొచ్చు వరకు ఆయన కృపలో, ఆయన భద్రతలో నిన్ను ఉంచుతానని చెప్తున్నాడు. ఎలా తెలుస్తుంది ఈ విషయం? దీర్ఘాయువు చేత అతను తృప్తిపరుస్తాను అంటున్నాడు. ఇది ఎటువంటి తృప్తి? నీ వృద్ధాప్యం వరకు నీ పనులు చేసుకునే శక్తి, ఇతరుల చేత ఏ మాట అనిపించుకోకుండా, ఎవరి యొక్క సహాయం లేకుండా నీ అంతటికి నువ్వు నీ పనులు చేసుకునేలాగున, అంత మాత్రమే కాకుండా నీ జీవితంలో బ్రతుకు నిమిత్తము, పోషణ నిమిత్తము అన్ని విధాల అసలు ఎలాగంటే ఎలా తృప్తిపరుస్తాడంట? దీర్ఘాయు చేత అతన్ని తృప్తిపరుస్తాను అంటున్నాడు. తృప్తిపరిచే దేవుడు ఒక్క దీర్ఘాయుషే కాదు, అన్ని విషయాల్లో నీకు కావలసిన ప్రతీది ఆయన ఇచ్చి నిన్ను తృప్తిపరిచే దేవుడుగా ఉన్నాడు. నా రక్షణ అతనికి చూపించెదను. ప్రతి విషయంలోనూ ఆయన రక్షణ నీకు సమీపంగా ఉంటుంది. ఆయన కృప నీకు సమీపంగా ఉంటుంది. ఆయన యొక్క ప్రేమ ఆయన నీకు కనబరుస్తూ ఉంటాడు. నువ్వు ఎటు వెళ్ళినా, ఎటు కూర్చున్నా, ఎటు వస్తున్నా ఏం చేస్తాడు ఆయన? నీకు తోడుగా ఉంటాడు. ఎందుకు? నువ్వు ఆయన యొక్క కృపలో ఉన్నావు, ఆయన భద్రతలో ఉన్నావు, ఆయన ప్రేమిస్తున్నావు, ఆయన ఆజ్ఞలు పాటిస్తున్నావు, ఆయన కట్టడలను అనుసరిస్తున్నావు. ఆ యొక్క దయామయుని యొక్క దయగల హస్తాల్లో నువ్వు భద్రపరచబడి ఉన్నావు కాబట్టి దేవుడు నిన్ను దీర్ఘాయువు చేత తృప్తిపరిచే దేవుడుగా ఉన్నాడు. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరిచేదను. అతడు, ఆమె ఎవరైనా సరే ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు ఈ సమయంలో ఈరోజు చెప్తున్న మాట, దీర్ఘాయు చేత అతన్ని తృప్తిపరుస్తానంటున్నాడు. నా రక్షణ అతనికి చూపించెదను. ఇంకా నీకు ఏదైతే అయ్యో అని అనిపిస్తుందో, సమస్యగా ఉందో, దేవుడు రక్షణగా ఉన్నాడు నీకు. నా రక్షణ అతనికి చూపిస్తాను అంటున్నాడు, చూపించెదను.
రక్షణ చూపించేటప్పుడు, నిన్ను తృప్తిపరిచేటప్పుడు ఇక నీకెందుకు బాధ, ఎందుకు వేదన, ఎందుకు కృంగుదల, ఎందుకు భయం, ఎందుకు భీతి, ఎందుకు నిరాశ, దేనికి దేనికి? ప్రియమైన సహోదరి సహోదరులారా, దీర్ఘాయు చేత అతను తృప్తిపరిచే పరుస్తానంటున్న దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. నేనైనా నువ్వైనా మన కుటుంబ సభ్యులందరూ మనం ఏం చేయాలి? ఆయనను స్తుతించాలి, ఆయన్ని ఆరాధించాలి. అప్పుడు దేవుడు దీర్ఘాయు చేత తృప్తిపరిచే దేవుడుగా ఉన్నాడు, రక్షణ చూపించే దేవుడుగా ఉన్నాడు. తృప్తిపరిచే దేవునికి, రక్షణ చూపించే దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మనం ముందుకు సాగిపోవాలి. ఎప్పుడు కృతజ్ఞతాస్తుతులు? ఒక సమస్య పోయింది అని మనం మన యొక్క పనుల్లో మనం సంతోషభరితులమై జీవించడం కాదు. నువ్వు సంతోషంగా ఉండు, కానీ దేవునిలో ఉంటే ఇంకా మరింత సంతోషం నీకు కలుగుతుంది, బహు సంతోషం నువ్వు పొందగలవు. మరి నీ యొక్క పనుల్లో, నీ యొక్క ప్రయత్నాల్లో దేవుడు నిన్ను తృప్తిపరుస్తున్నప్పుడు, నీకు ఆయన రక్షణ చూపిస్తున్నప్పుడు నువ్వేం చేయాలి? ఆయన విడిచిపెట్టకుండా, ఆయన్ను వదిలిపెట్టకుండా ఆయనలో ఉండాలి. ఆయన వదిలిపెట్టకూడదు. ఆయన ఒక ప్రేమలో మనం సాగిపోవాలి. ఆయన ప్రేమకు దూరం అయిపోకూడదు. ఈ రీతిగా మనం జీవించగలిగితే దేవుడు మనం తృప్తిపరిచే దేవుడుగా ఉన్నాడు. ఒక్క విషయమా, రెండు విషయాలా, మూడు విషయాలు కాదు, అన్ని విషయాల్లో ఆయన తృప్తిపరిచే దేవుడుగా ఉన్నాడు. అన్నిటిలో మనకు ఆయన రక్షణ చూపించే దేవుడుగా ఉన్నాడు. ఆయన రక్షణ చూపించేటప్పుడు మనకి ఏది కొదువు ఉండదు, ఏది సమస్యగా ఉండదు. ప్రతి విషయంలో మనం విజయము అందుకునే వారంగా ఉంటాం, విజయ బాటలోనే పయనిస్తాము. ఎందుకంటే ఆయన విజయుడు, ఆయన గొప్ప విజయాన్ని పొందిన దేవుడు. ఆ యొక్క మహాప్రభువు కృప వలన మనం ఆయన బిడ్డలుగా స్వీకరించబడ్డాం. ఆయన బిడ్డలైన వారికి కూడా ప్రతి విషయంలోనూ విజయమే, అపజయం అంటే ఏది ఉండదు. మరి మనం ఆయన వదిలిపెట్టకుండా ఆయన సేవిస్తూ మనం ఆయనతో సాగిపోవాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తాం. మహాప్రేమగల తండ్రి, కృపగల ఆయన నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, దీర్ఘాయు చేత తృప్తిపరిచే దేవుడుగా ఉన్నావు ప్రభా. చిన్న చిన్న బలహీనతలకు ప్రభా కృంగిపోయి నిరాశపడుతున్న మా జీవితాలని ప్రేమించి నువ్వు ఇచ్చిన మాటను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. దీర్ఘాయు చేత తృప్తిపరుస్తానంటున్నావయ్యా, రక్షణ చూపిస్తానంటున్నావు ప్రభా. అవును తండ్రి, రక్షణ కలుగజేసిన దేవానికి ఎన్నో వందనాలు. రక్షణ ప్రతి విషయంలోనూ చూపిస్తున్న దేవానికి ఎన్నో వందనాలు. దీర్ఘాయు చేత తృప్తిపరుస్తున్న దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు. వాక్యం వింటున్న నాకు, మాకు, మా కుటుంబ సభ్యులందరినీ తండ్రి దీర్ఘాయు చేత తృప్తిపరుస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభు ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise Lord.